నమస్తే, నేను ఇందు. తమిళ నటుడు సంతానం నటించిన సినిమాలోని కిస్సా 47 అనే పాట వివాదాస్పదంగా మారింది. అయితే ఈ పాటలోని గోవిందా గోవిందా అనే పదాలు తిరుమల శ్రీవారిని కించపరిచేలా ఉన్నాయని కొంతమంది హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి చూసుకుంటే తమిళ నటుడు సంతానం నటించిన సినిమాలోని కిస్సా 47 అనే పాట ఇప్పుడు ఒక వివాదాస్పదంగా మారింది. అంటే పాటలో గోవిందా గోవింద అనే పదాలు తిరుమల శ్రీవారిని కించపరిచేలా ఉన్నాయంటూ కొంతమంది హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు మ్యామ్?
అంటే ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నామంటేనండి, కొంచెం హిందువుల్లో ఐక్యత అనేది మనకు కనిపిస్తుంది.
అవును.
చెప్పాలంటే సాధారణంగా మీరు చూసుకుంటే హిందూ మతం కానీ హిందూ మతానికి సంబంధించిన అంశాలు ఏవైనా కూడా సినిమాల్లో చాలా చౌకబారుగా వాడడం జరుగుతుంది, జరిగింది కూడా.
అవును. అవును.
అప్పుడు ఎవరు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అంటే అసలు ఒక కాలంలో మీరు చూసారంటే, అంటే ఒక 80s 90sలో అసలు ఎవరు పూజలు చేయడాలు ఎక్కువగా, అంటే అప్పుడు బొట్టు పెట్టుకోకపోవడం ఫ్యాషను, తర్వాత పూజలు చేయకపోవటం ఫ్యాషను, అట్లా ఒక దశాబ్ద కాలం నడిచింది.
ఓకే.
మీరు ఆఫ్ లేట్ చూసారంటే మనకి ఎప్పుడైతే భక్తి టీవీ లాంటివి వచ్చాక పూజల మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
అవును.
తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చాక భక్తి అనేది ఒక ఆడంబరంగా మారిపోయింది. మీరు ఒక పండగ చేసుకున్నారంటే దాన్ని ముందు యూట్యూబ్లో చూపించాలి.
అవును.
అంటే మీరు పూజ చేయటం కంటే కూడా అలంకరణకి ప్రాధాన్యత పెరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వేర్ we are standing అనేది.
ఎస్.
ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అది హిందూజా నాన్ హిందూజా అని కాదు, మీరు గమనించండి, ఈవెన్ ముస్లిమ్స్ కూడా మనలాగా పసుపు దంచడాలు, పసుపు రంగు చీరలు కట్టుకోవడాలు, పసుపు రంగు బట్టలు వేసుకోవటాలు ఇదివరకు ఎప్పుడైనా మనం ముస్లిమ్స్లో చూసామా, క్రిస్టియన్స్లో చూసామండి?
అవును. అవును. చూడలేదు ఇప్పటిదాకా.
కానీ ఇప్పుడు జరుగుతున్నాయి. వాళ్ళు తాళి వేసుకుంటున్నారు, క్రిస్టియన్స్ తాళి వేసుకుంటారు, అంటే సిలువ వేసుకుంటారు, కానీ పసుపు తాడు వేసుకుంటున్నారుగా, పసుపు దంచుతున్నారుగా. ముస్లిమ్స్లో పసుపు దంచుతారు, మీకు తెలుసో లేదో.
ఓకే.
అది ఎక్కడి నుంచి వచ్చిందంటారంటే ఆవిడెవరు, జోధాబాయి నుంచి వచ్చిందంట.
అంటే మనం హిందూస్ ఎలాగైతే ఇప్పుడు హల్దీ కార్యక్రమం చేస్తామో ఆ విధంగానే చేస్తారు.
ఉంది వాళ్ళకి, ఉంది వాళ్ళకి.
ఓకే.
అంటే చాలామంది నేను చూశాను, అంటే ఎంతమందికి ఉంది నాకు తెలియదు, బట్ they have.
Okay.
అంటే మీకు జోధా అక్బర్ తెలుసు కదా, అక్బర్ జోధాబాయిని చేసుకున్నాక ఈ కల్చర్ వచ్చిందంట.
అవును. అవును. ఓకే.
సో మీకు ఆంధ్ర ముస్లిమ్స్ అంతా కూడా చాలా పాటిస్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే హిందూ కల్చర్ అనేది ఈవెన్ వాస్తు నమ్ముతారు ముస్లిమ్స్, నమ్ముతారు క్రిస్టియన్స్.
అవును.
ఈవెన్ జ్యోతిష్యం ఇప్పుడు ఎవరు చెప్పించుకోవట్లా, అంటే తర్వాత ఇదేమంటారు, సీమంతాలు చేసుకోవటాలు.
అవును.
ఇంత ఆడంబరంగా ఎవడైనా సీమంతాలు గతంలో చేసుకున్నారు?
లేదు లేదు. ఒక అవేర్నెస్ పెరిగిందని చెప్పొచ్చు అంటారు యూట్యూబ్లో.
అవేర్నెస్, ఇది అవేర్నెస్ కాదు, I'm sorry, it is not awareness. ఇది ఒక షో బజ్ లాగా.
ఓకే.
అంటే ఒక యూట్యూబ్ ఛానల్ చేసుకుని ఒక యూట్యూబ్లో మనం చూపించుకోవటం, అంటే అలంకరణ చేసుకోవటం, ఇవన్నీ చేసుకోవటం, సీమంతం అనేది కూడా ఒక ఎక్స్పోజర్ లాగా తయారైంది.
సో ఇది అవేర్నెస్ కాకుండా కేవలం షో బజ్ లాగానే.
షో బజ్ నా దృష్టిలో అయితే అలాగే కనిపిస్తుంది ఎక్కువ శాతం.
ఓకే.
అంటే ఒక అట్లీస్ట్ ఒక 60% అలాగే ఉంది. నిజంగా చేసుకుంటున్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అంటే ఇది మన ఆచారం, మన సంప్రదాయం అని చేసుకునే వాళ్ళు తక్కువ, ఇది ఎక్కువ నాకైతే కనిపిస్తున్నారు ఈ మధ్యకాలంలో. అదేవిధంగా ఇప్పుడు సంతానం విషయానికి వచ్చేసి గోవిందా గోవిందా అనేది కిస్సా 47లో గోవిందా గోవిందా అని వెంకటేశ్వర స్వామిని కించపరిచినట్టుగా ఉంది. అంటే మీరు యాక్సెప్ట్ చేసేసారు ఇన్ని రోజులు కించపరిచినా ఏం చేసినా. ఇప్పుడు మనం వాడే పదాలు కానీ దేవుడికి సంబంధించినవన్నీ కూడా అంటే మనము వాడుతున్నాము, మిగతా వాళ్ళు వాడినా కూడా మనం ఖండించలేదు ఇన్ని రోజులు.
అవును అవును.
ఇప్పుడు ఖండించడం మొదలయ్యాక హిందువులు ఎప్పుడైతే దీని మీద తిరగబడుతున్నారో మిగతా వాళ్ళు దాన్ని భరించలేకపోతున్నారు. అంటే వాళ్ళ ఎంటిటీని దెబ్బతీస్తున్నట్టు అవుతుంది. అంటే ఏంటి వీళ్ళలో ఇంత స్పందన ఎందుకు వస్తుంది, వీళ్ళు ఎప్పుడు కూడా జడాల్లాగా ఉంటారు కదా, హిందువులు సడన్గా కళ్ళు తెరిచారేంటి అంటే తెరవాలి. ఇప్పుడు ఎవరి మతం వాళ్ళదన్నప్పుడు, ఇప్పుడు రంగనాయకమ్మ గారు లాంటి వాళ్ళు రామాయణ విశ్వవృక్షం రాశారు, ఆవిడ వేదాలు చదివానంటుంది, ఏం చదివారో మనకు తెలియదు. అంటే నేను ఆవిడే చాలా తెలివైన ఆవిడ, మేధావి వర్గానికి చెందిన ఆవిడ, అవన్నీ నేను కాదన్ను. కానీ ఒక పర్టిక్యులర్ మతాన్నే మీరు ఎందుకు కించపరుస్తారు? మీకు ఎవడిచ్చాడు రైట్?
అవును, కరెక్ట్.
ఒక పర్టికులర్ కులాన్నో మతాన్నో కించపరిచే హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు సమానత్వం అని మాట్లాడేటప్పుడు మరి వేరే మతాల్లో మీకేం తప్పులు కనిపించట్లేదా?
అవును.
ఒక క్రిస్టియన్ మతం కావచ్చు, ఒక ముస్లిం మతం కావచ్చు, మరి అక్కడెందుకు మీరు ఖండించరు? అన్నీ ఒకలాగానే చూడాలి కదా.
అవును.
కాబట్టి నేనేమంటానంటే ఇవాళ సంతానం ఆఫ్ కోర్స్ చాలా మంచి యాక్టర్, అతను చాలా సరదాగా చేస్తాడు, అతని సినిమాలు బాగుంటాయి, నేను చాలా చూసా కూడా. అంటే తమిళ్లో అతను మంచి పన్ను ఉంటుంది అతని క్యారెక్టర్స్లో.
ఓకే.
ఇప్పుడు మనకి సునీల్ లాగా మీరు ఇందాక అన్నారు, మర్యాద రామన్న చిత్రాన్ని అతను తమిళ్లో చేశారని, రీమేక్ చేశారు, తర్వాత బాగా హిట్ అయింది అది కూడా.
రీమేక్ చేశారు. అవును. ఓకే.
అతనికి అంటే అతనికని ఒక జోనర్ ఉంది, అతనికంటూ ఆడియన్స్ ఉన్నారు.
ఓకే.
సో అతను అలాంటి నటుడు ఎందుకు ఇలా వివాదాల్లో చిక్కుకున్నారు అనేది అవసరం లేదు. ఏమంటే ఒక రాసేటప్పుడు లిరిక్స్ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి రాస్తే బాగుంటుంది, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా.
అవును. అవును.
అంటే ఇందులో మీకేం తప్పు కనిపించకపోవచ్చు, రాసే వాళ్ళకి కనిపించకపోవచ్చు, మేబీ we don't know, కానీ వినే వాళ్ళ కొంతమందికి అబ్జెక్షన్ ఉండొచ్చు కదా.
అవును. అవును. ఖచ్చితంగా అవును.
మీరు కాదు అంటానికి మీరు నేను సరిపోం.
అవును.
కాబట్టి అలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని తీసేయాలి, ఎవరైనా ఒప్పుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంకో మతాన్ని కించపరిచినప్పుడు ఎందుకు ఒప్పుకుంటారు?
హ్మ్. అవును.
ఒప్పుకోకూడదు కదా.
అవును.
మీకు అందరూ సమానమే, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము అన్నప్పుడు మీరు హిందువుల్ని కించపరచకండి, మీకు రైట్ లేదు.
హ్మ్. అవును.
నేను అంటాను నాకు భావస్వేచ్ఛ ఉంది అంటే నువ్వు ఇంకో మతంలో కూడా భావస్వేచ్ఛ చూపించు, ఆ మతంలో ఉండే తప్పుల్ని ఎండగట్టు.
హ్మ్. హ్మ్.
అక్కడెందుకు నోరు మూసుకుంటున్నావు? అక్కడెందుకు భయం నీకు?
హ్మ్.
అంటే వాళ్ళు అక్కడ నీ తల తీసేస్తారా?
హ్మ్.
ఇక్కడ వీళ్ళేమి చేయరనా మీ భయం, మీకు ధైర్యం?
హ్మ్. హ్మ్.
నేను ఎవరిని కూడా రెచ్చగొట్టడాలు చేయమంటం లేదు, లేకపోతే హింసకి పాల్పడమంటం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏం చెప్పినా కూడా మన అభిప్రాయాన్ని మనం స్ట్రాంగ్గా వ్యక్తపరచాలి.
హ్మ్. అంటే ఒక పాట క్లిక్ అవ్వాలన్నా, లేకపోతే మూవీ క్లిక్ అవ్వాలన్నా మనం ఎన్నో రకాలుగా దాన్ని రూపొందించొచ్చు. అలాంటిది దేవుళ్ళ పేర్లను మధ్యలో తేవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం?
అది కరెక్ట్, అవసరం లేదు. That's what.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక పెద్ద హీరోయిన్ కావాలనుకోండి, లేకపోతే హీరో కావాలంటే, లేదు ఒక రైటర్ కావాలంటే ఇంకొకళ్ళని కించపరచో, ఇంకొకళ్ళని మనం తిట్టో మనం గొప్పవాళ్ళు అవ్వక్కర్లా.
హ్మ్. కరెక్ట్.
మీరు అన్నట్టుగా మంచిగా రాయొచ్చు.
ఆ!
అసలు మనకి ఏ భాష అయినా బాగుంటుంది.
అవును.
తమిళం కూడా చాలా అందమైన భాష.
అవును.
అసలు తమిళ లిరిక్స్ కూడా చాలా బాగుంటాయి. తెలుగు ఎంత బాగుంటుందో.
అవును.
అంటే మీరు ఏ భాషని ఏ భాషతోటి పోల్చలేము, పోల్చొద్దు కూడా.
హ్మ్. అవును.
ఏ భాష అందం ఆ భాషదే.
హ్మ్.
అదేవిధంగా తమిళ సాహిత్యం మీరు విన్నారంటే చాలా అందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాన్ అనే పదం తీసుకోండి.
హ్మ్. ఓకే.
మాను మనకుంది కదా, మ్రాను మాను.
అవును.
మాను అంటే ఒక చెట్టు కదా, ఆ చెట్టు బోధ.
హ్మ్. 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 ఓకే.
సో మాన్ అంటే పెన్నని, అంటే ఒక స్త్రీ.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కాంటెక్స్ట్ని బట్టి పదాలు మారుతాయి.
హ్మ్.
అది మనం విన్నాం అనుకోండి, పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి
హ్మ్. ఇళయరాజా గారు గూడా పాటలు గూడా మేడం, అంటే మీనింగ్ తెలియకపోయినా మనకది భాష రాకపోయినా ఆ మ్యూజిక్కే మనం అట్రాక్ట్ అవుతాం నార్మల్‌గా.
కదా. ఇప్పుడు కన్నదాసన్ గారు, తర్వాత మీకు వైరముత్తు గారు, రైటర్స్ వీళ్ళందరూ చాలా అద్భుతమైన రైటర్స్ ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మీరు కన్నదాసన్ గారు కొన్ని రాసినవి తెలుగులో మీరు ట్రాన్స్లేట్ చేస్తే, అంటే చాలామంది అనువాదం చేస్తారు, ఆ అందం రాదు.
అవును. హ్మ్. హ్మ్.
నా ఉద్దేశం ఏంటంటే, మీకు శంకరాభరణం సినిమా ఫర్ ఎగ్జాంపుల్, మీకు అదేం చేశారు, సినిమా డబ్ చేసి పాటలు యథాతథంగా వేశారు, కానీ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పటికి కూడా తమిళ వాళ్ళు పాడతారు, కన్నడ వాళ్ళు పాడతారు, మలయాళీస్ పాడతారు.
హ్మ్. అవును.
అంటే భాష అందులో అందంగా ఉన్నప్పుడు దాన్ని వాడతారు.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ సంతానం సినిమా విషయానికి వచ్చేసరికి అతను గొప్ప నటుడు కావచ్చు, గొప్ప హాస్య నటుడు, ప్లస్ తర్వాత హీరోగా అతను పరిణతి చెందుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ క్రమంలో ఇలాంటి వివాదాల్లో చిక్కుకోకుండా అతను ఆ పాటలో ఉండే ఆ లిరిక్స్ తీసేస్తే బాగుంటుంది.
హ్మ్.
92 లక్షల మంది వ్యూస్ వచ్చాయి అంటే అది క్రైటీరియా కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎప్పుడు కూడా రాశి కాదు కావాల్సింది, వాసి కావాలి.
అంటే 92 లక్షల వ్యూస్ వచ్చాయంటే చాలా మంది పబ్లిక్ అయితే రీచ్ అయి ఉంటుంది.
రీచ్ అయింది.
సో అందులో కించపరిచే వాళ్ళు కూడా చాలా మంది ఉండుంటారు, పాయింట్ అవుట్ చేసే వాళ్ళు కూడా.
ఉంటారు, మంచి చెడు ఉంటారు, ఎక్కువ దాన్ని ఖండించిన వాళ్ళే ఉండొచ్చు.
అవును అవును
కాబట్టి 92 లక్షల మంది చూశారు అంటే దాన్ని వద్దన్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి మీరు దాన్ని తీసేస్తే బాగుంటుందని మనం చెప్తాం.
అవును అవును అవును. Okay madam, నమస్తే.
Thank you.